చిత్తూరు అర్బన్ డివిజన్ పరిధిలోని చిత్తూరు, Puthalpattu నియోజకవర్గాల్లో వేసవి కాలంలో విద్యుత్ అంతరాయం లేకుండా సరఫరా చేస్తామని ట్రాన్స్కో ఈఈ మునిచంద్ర తెలిపారు. డివిజన్ పరిధిలో రోజు దాదాపు 27 మిలియన్ యూనిట్లు వినియోగమవుతోందన్నారు. పీఎం సూర్యఘర్ పథకం ద్వారా సోలార్ విద్యుత్ వాడుకుని సబ్సిడీ వినియోగించుకోవాలన్నారు. ఇందులో వచ్చే విద్యుత్ పోను మిగులు విద్యుత్తును సంస్థ కొనుగోలు చేస్తుందన్నారు. రైతులు విద్యుత్ సమస్య వచ్చినప్పుడు సొంతంగా రిపేర్ చేసుకోవచ్చన్నారు. సమస్యలు ఉంటే 1912కు ఫిర్యాదు చేయాలని విజ్ఞప్తి చేశారు.
చిత్తూరు విద్యుత్ వినియోగదారులకు అందరికీ నా నమస్కారాలు. చిత్తూరు డివిజన్ పరిధిలో రోజు దాదాపు 27 మిలియన్ యూనిట్స్ విద్యుత్ వినియోగం జరుగుతుంది. ఈ వేసవి కాలంలో విద్యుత్ కోత, ఎటువంటి విద్యుత్ కోతలు ఉండవు. ఏదైనా టెక్నికల్ ఇష్యూస్, సపోజ్ ఏదైనా గాలి వాన లేకపోతే పెద్ద పెద్ద ఉరుములు వచ్చిన అప్పుడు మాత్రమే మనకు ఏదైనా టెక్నికల్ అంతరాయాలు కలుగుతాయి. ఈ వేసవిలో ఖచ్చితంగా మనము విద్యుత్ కోతలు అనేది విధించడం లేదు. అదేవిధంగా పిఎం సూర్యఘర్ అనే ఒక స్కీమ్ ఉంది. అందులో 1 kilowatt 30,000, 2 kilowatt 60,000, 3 kilowatt 78,000 subsidy ఇస్తున్నారు. ఇది ఒక మంచి స్కీమ్. ఎందుకు చెప్తున్నామంటే మన సౌత్ ఇండియాలో దాదాపు 11 నెలలు ఎండలు బాగా ఉంటాయి. మనకు 3 కిలోవాట్స్ పెట్టుకున్న వాళ్ళకి దాదాపు 350 నుంచి 450 యూనిట్ల వరకు విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. వాళ్ళు వినియోగించగా మిగిలిన విద్యుత్తు గ్రిడ్కు అనుసంధానం చేసినచో దాదాపు 2 రూపాయల 5 పైసల లెక్కన వాళ్ళ అకౌంట్లో జమ చేయబడుతుంది. కాబట్టి విద్యుత్ వినియోగదారులు ఈ సదావకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రైతులు మనము 9 అవర్స్ విద్యుత్ ఇస్తున్నాము. ఏదైనా ఫ్యూజులు కానీ ఇట్లాంటి ఏదైనా పోయినప్పుడు దయచేసి మీరు సొంతంగా వాటిని మార్చకుండా దగ్గరలో ఉన్న విద్యుత్ కేంద్రంలో కానీ లేకపోతే 1912 టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసిన సో విద్యుత్ సిబ్బంది ఖచ్చితంగా అటెండ్ అవుతారు. కాబట్టి రైతులు కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా విద్యుత్ కనెక్షన్లు రైతులకు ఈ మంత్ ఎండింగ్ లోపల దాదాపు అన్ని కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.